హాయ్ అండి, welcome back to Nandini kitchen. Today recipe వచ్చేసి నా ఫేవరెట్ రెసిపీ అండి, వడలు. చాలా బాగుంటాయి, టేస్ట్ మాత్రం తప్పకుండా చూడండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ నేను మినపప్పు తీసుకొని నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగ్ పట్టేసుకున్నానండి. మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసినాక అందులోకి చెంచాన్నర సాల్ట్, ఒక పావు స్పూను వంట సోడా వేసి కలిపాను. ఆ కలిపిన పిండిని ఈ విధంగా చేయి తడుపుకుంటూ మనం గారెల్లాగా వేసుకోవాలన్నమాట. చేయి తడుపుకుంటేనే వడలు వేయడానికి వీలుగా ఉంటుంది. చేయి తడుపుకొని మనం కొంచెం పిండి తీసుకొని మధ్యలో హోల్ లాగా చేసేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవడమే. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయినప్పుడే వడలు అనేవి బాగా వస్తాయన్నమాట. ఈ విధంగా పిండి తీసుకొని మనం ఆయిల్లోకి వేసుకోవాలి. మనం వడ వేసిన ప్రతిసారి చేయి తడుపుకుంటూనే వేయాలి. ప్రతి వడకి నేను చేయి తడుపుకుంటూ పిండి తీసుకుంటూ వడ వేసుకోవాలన్నమాట. అప్పుడే వడ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం వడ ఆయిల్లో వేసినప్పుడు చేతికి అంటుకోకుండా ఆయిల్లోకి జారిపోతుంది అనమాట. ఇలా వడలు వేసిన తర్వాత మనం ఒక ఫైవ్ మినిట్స్ ఆగి ఈ విధంగా అటు ఇటు కలుపుకోవాలి. ఈ వడలు బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు కలుపుకుంటూ వడలు ఫ్రై అయితే మాత్రం ఆయిల్లో నుంచి పైన తేలుతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు వడలు ఫ్రై అయినాయి అని అర్థం అనమాట. అప్పుడు వడలు మనం తీసేసుకోవచ్చు. కొంచెం ఇవి ఫ్రై అవ్వడానికి టైం బాగానే పడుతుంది. మనం స్టవ్ హైలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే పైననే ఫ్రై అవుతాయి, లోపల ఫ్రై అవ్వవు. అందుకే మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ మాత్రం హోటల్లోనే ఎలా ఉంటాయో అలానే ఉంటాయండి. చాలా బాగుంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వడలు అనేవి నా ఫేవరెట్ అండి. మీ ఫేవరెట్ టిఫిన్ ఏంటో నా కామెంట్ బాక్స్లో చెప్పండి. మర్చిపోకుండా Nandini kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రా ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.